కూడా వచ్చిన మీ అందరికీ యేసుక్రీస్తు నామం పేరు శుభాభినందన. వివాహము అన్ని విషయాల్లో ఘనమైనదని హెబ్రీ పత్రిక 13:4లో వ్రాయబడింది. అయితే బైబిల్లో ఎన్ని రకాల వివాహాలు ఉన్నాయి కొంచెం పరిశీలన చేసుకొని గిచ్చుకుందాం. ఆదికాండం 2వ అధ్యాయం 18వ వచనం త్వర త్వరగా తెరవండి. ఆదికాండం 2వ అధ్యాయం 18వ వచనం.
మరియు దేవుడైన యెహోవా నరుడు ఒంటరిగా నుండుట మంచిది కాదు, వానికి సాటి అయిన సహాయము వారి కొరకు చేయుదునని
ఏమండి, భార్యను తెచ్చింది ఎవరు?
దేవుడు.
దేవుడంటే ఎవరు ఇప్పుడు? తండ్రి. ఆదాముకి తండ్రే కదా అతను, ఎందుకంటే ఆదామును సృజించింది ఆయనే కదా. అంటే తండ్రి బాధ్యత ఏంటి? ఒక అమ్మాయిని లేదా ఒక అబ్బాయిని తీసుకొని వచ్చి పెళ్లి చేయటం, ఇది తల్లిదండ్రుల యొక్క బాధ్యత. ఇప్పుడు తండ్రి బాధ్యతగా చేస్తా ఉన్నాడు ప్రభువారు. ఏంటంటే ఎవరు కావాలంట? సాటి అయిన సహాయం. ప్రియులారా ఆలోచన చేయండి. 22వ వచనం చదవండి. 22వ వచనం చదవండి.
తరువాత దేవుడైన యెహోవా నీవు ఆదాము నుండి తీసిన పక్కటెముకను తీసి స్త్రీగా నిర్మించి ఆమెను ఆదాము వద్దకు తీసుకొని వచ్చెను.
22.
అప్పుడు ఆదాము ఇట్లనెను, నా ఎముకలలో
ఈ మాట వినండి ప్రియులారా. దేవుడు ఒక అమ్మాయిని సృజించి ఎవరి దగ్గరికి తెచ్చాడు అంటే, ఇప్పుడు ప్రభువారు ఏం చేశారు?
ఆదాము
ఆదాముకి ఆపరేషన్ చేశారు. ఫస్ట్ డాక్టర్ ఎవరయ్యా అంటే బైబిల్లో దేవుడే. మరి కొయ్యకుండా ఎముక ఎక్కడ వస్తుందండి? పైకి రాదు కదా, బయటికి రావాలి ఎముకంటే కొయ్యాలి కదా. అంటే ఫస్ట్ ఆపరేషన్ చేశాడు, దాన్ని పూర్తి చేశాడు అని రాసి ఉంటుంది అక్కడ మీకు.
నా ఎముకలలో ఒక ఎముక, నా మాంసములో మాంసము,
ఆ మా యొక్క అమ్మాయి, మగవాడేమో మట్టితో చేయబడ్డాడు, ఆడది కనుక రెండు వంపులు చూసి రెండు కన్నులు కొడితే పడిపోతాడు వీడు. ఎందుకు? మట్టోడు వీడు, వీడు మట్టి. అది అమ్మో స్ట్రాంగ్ ఎముక, ఏయ్ నువ్వేమన్నా నేను కదలను, ఏమనుకుంటున్నావు అని అలాగే నడిచింది ఆ అమ్మాయి కదా. ఆ అమ్మాయి తీసుకొచ్చింది కాయలు, ఎందుకు తినాలి, ఎక్కడి నుంచి కోసుకొచ్చావు అని అడగలా, తినవా అందంట. సచ్చినట్టు తిన్నాడంట. ఇద్దరు కలిసి బయటికి పోయారు. సరే, ఫస్ట్ వివాహం ఎవరు చేశారు అంటే దేవుడు చేసింది. ఈ దేవుడు చేసిన వివాహాలు చెప్తున్నాను. రెండో వివాహం 24వ అధ్యాయం 51వ వచనం. 24:51 తీయండి అమ్మా, ఎంతసేపా?
ఇదిగో రిబ్కా నీ ఎదుటనున్నది, ఆమెను తీసుకొని పొమ్ము. యెహోవా సెలవిచ్చిన ప్రకారము ఈమె నీ యజమానుని కుమారునికి భార్య అగునని అతనికి ఉత్తరమిచ్చెను.
ఇది ఎవరు చేశారు ఈ పెళ్ళి? ఈ పెళ్ళి ఎవరు చేస్తున్నారు? పెద్దలు. పెద్దలు. అబ్రహాం పంపించాడు ఎలియాజర్ని. పంపించిన తర్వాత ఎవరో అమ్మాయి కాదు ఇది, వాళ్ళ చుట్టాలమ్మాయి. ఆ చుట్టాలమ్మాయిని ఎలా ఎతికాడు ఎలియాజరు? ప్రార్థన చేసి ఎతికాడు. అయ్యా ఇప్పుడు ఇక్కడికి వచ్చి ఈ ఒంటెలన్నిటికీ నీళ్లు పెడతాననే అమ్మాయి ఎవరైతే ఉంటుందో ఆ అమ్మాయి నువ్వు నా యొక్క యజమానుడి కుమారుడికి భార్యగా ఉండటానికి ఇష్టపడ్డావని నేను అనుకుంటానని చెప్పి దూరం నుండి కూర్చొని ప్రార్థన చేశాడు. ఆ ప్రార్థనా ప్రకారంగా అక్కడ చాలామంది ఆడపిల్లలు వచ్చారు. అందులో ఈ అమ్మాయి ఒకటి. ఈ అమ్మాయి అప్పుడు నీళ్ళు అడిగితే నీళ్లు పెట్టింది. పెట్టి ఒంటెలకి పెట్టింది. ఒక్కొక్క ఒంటె మినిమం 20 లీటర్స్ పైన తాగుతుంది. 4 కడవలు దోల్తే నడుములు పోతున్నాయి అండి అంటాం మనం. 4 కడవలు. దిగుడు బావులని ఉన్నాయి తెలుసా అండి మీకు?